మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మన గుంతకల్ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి.
హాయ్ అండి, నేను మీ శ్రీకర్ని. మన గుంతకల్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మర్చిపోకండి.
మొత్తం గుంతకల్ ఆడపడుచు అందరూ ninety nine point nine percent మీ సీరియల్ చూసేవాళ్ళే, మీ ఫ్యాన్సే సార్. అందరూ ఒకసారి ఓనండి. అసలు దాదాపు one and half hour without breakfast they are waiting for you. అంటే మిమ్మల్ని చూస్తేనే మీతో ఇంటరాక్షన్ అయిపోతుంది, వాళ్ళ కడుపు నిండిపోయింది.
Thank you మా, thank you. మీ అభిమానం ఎప్పుడు ఇలానే ఉండాలి. మన గుంతకల్ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.
Madam, one minute. Hi madam, hi madam.
ఇంకా ముందు ఇలానే నిహారిక పైన నేను విజయం సాధిస్తూ ఉండాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకోవాలి. మంచి కళానికి టైం ఖచ్చితంగా దొరుకుతుంది.
ఆ, ఉందండి.